మీరు డెబ్భై ఏళ్లు దాటిన తర్వాత మన దగ్గర నిజంగా ఎంత సమయం మిగిలి ఉందో తెలుసుకోవాలనిపించిందా? వయసు పెరిగే కొద్దీ ప్రతి సంవత్సరం మరింత విలువైనట్టుగా అనిపిస్తుంది. మరియు నిజం ఏమిటంటే, మీ శరీరం మీ జీవితంలో ఇంకా ఎంతకాలం మిగిలి ఉందో నిదానంగా, సైలెంట్గా కొన్ని సంకేతాలు ఇస్తూనే ఉంటుంది. మన దగ్గర చాలామంది ఉంటారు. కొంతమంది డెబ్భై ఏళ్లు దాటినా ఇంకా బలం, స్పష్టత, ఉత్సాహంతో జీవిస్తుంటారు. కాని కొంతమంది మాత్రం నెమ్మదిగా అవుతూ ఆరోగ్య సమస్యలు, అలసట, బలహీనత వంటి వాటిని ఎదుర్కొంటుంటారు. ఈ తేడా ఎందుకు వస్తుంది? ఎందుకంటే మన భవిష్యత్తును ముందుగానే చూపించే కొన్ని చిన్న కానీ చాలా బలమైన సంకేతాలు ఉంటాయి. ఈ వీడియోలో డెబ్భై తర్వాత మనం ఎంతకాలం బ్రతకగలమో తెలిపే ఏడు ముఖ్యమైన సంకేతాలు గురించి మాట్లాడుకుందాం. ఇవి ఊహలు కాదు, కథలు కాదు. దీర్ఘకాలం ఆరోగ్యంగా బతికిన వారిని వైద్యులు పరిశీలించి గమనించిన నిజమైన లక్షణాలు. వీడియో చివరకు చేరేసరికి మీ శరీరంలో, మీ జీవనశైలిలో ఏం గమనించాలో మరియు మీ జీవితాన్ని ఇంకా ఆరోగ్యంగా, ఇంకా ఎక్కువగా ఎలా చేసుకోవాలో మీకు పూర్తిగా స్పష్టమవుతుంది. చిన్నగా కనిపించే కానీ భవిష్యత్తుపై పెద్ద ప్రభావం చూపించే విషయాలను మీరు ఇప్పుడు గుర్తుపరగలుగుతారు. అయితే మొదలు పెడదాం. సంకేతం ఒకటి, మీ నడక వేగం. డెబ్భై ఏళ్లు దాటిన తర్వాత మీరు ఎంతకాలం బ్రతకగలరో చెప్పే అత్యంత బలమైన సూచన మీ డిఎన్ఏలో కాదు, మీ గారు ముందు చాలా యాక్టివ్, కాని గత కొన్నేళ్లుగా చాలానే నెమ్మదించారు.
శంకరయ్య
అడుగులు అస్థిరంగా, కొంత సంపవం తీసుకోవాల్సి వస్తుంది. ఇతరులతో నడవాలంటే వెంటనే అలసిపోతారు. రాముల్గారి అడుగులు అతని శరీరం ఇంకా బలంగా ఉందని చెబుతుంటే, శంకరయ్య గారి నడక ఆరోగ్యం పడిపోతున్న సంకేతం. నడక నెమ్మదించటమంటే వయసు మాత్రమే కాదు, కండబలం తగ్గడం, రక్తప్రసరణ సమస్యలు లేదా మెదడు బలహీనత కూడా కావచ్చు. మన కాళ్లు మన బలం. అవి బలహీనమైతే మన జీవనశక్తి కూడా తగ్గుతుంది.
కాని మంచి విషయం ఏమిటంటే నడక వేగాన్ని మెరుగుపర్చుకోవచ్చు. కొంచెం నడవడం మొదలుపెడితే రోజుకో అడుగు శరీరం మళ్లీ బలపడుతుంది. మీ నడక నెమ్మదిగా మారిందని అనిపిస్తే దాన్ని వదిలేయకండి. చిన్న చిన్న కాళ్ల వ్యాయామాలు చేయండి. తేలికైన బరువులు ఉపయోగించండి. కొంచెం కొంచెంగా నడక పెంచండి. మీరు జీవితంలో ఎంత వేగంగా కదులుతారో, మీరు ఎంతకాలం కదులుతారో అదే చెబుతుంది. సంకేతం రెండు. మీ చేతం రెండు. మీ చేతిపట్టు బలం చూసి చూడకుండా మనడ మన చేతిపట్టు బలం కూడా భవిష్యత్తు గురించి ఎంతో చెబుతుంది. మన ఊళ్ళలో పెద్దవాళ్లకు చేతి కలిపినప్పుడు కొంతమంది బలంగా పట్టుకుంటారు. మరికొందరి చేతిపట్టు బలహీనంగా ఉంటది. వైద్య పరిశోధనల్లో కనిపించింది, బలమైన పట్టు ఉన్నవారు మొత్తం శరీరం బలంగా ఉన్నట్లు. అంటే కండబలం బాగుంది, రక్తప్రసరణ సక్రమం, నరాల వ్యవస్థ బాగుంది. కాని పట్టు బలహీనమవటమంటే కండలు క్షీణించటం, శరీరం నాజూకవ్వటం.
మంచి విషయం ఏమిటంటే దాన్ని తిరిగి బలపర్చుకోవచ్చు. చిన్న బంతి నొక్కడం, చేతి గ్రిప్ పరికరాలు, తేలికైన బరువుల వ్యాయామం చాలు, చేతి బలం పెరుగుతుంది. ఒక్కసారి ప్రయత్నించండి.
ఏదైనా పట్టుకున్నప్పుడు ముందులా బలం ఉన్నదా, లేక బలహీనంగా అనిపిస్తుందా? ఎందుకంటే ఈరోజు మీరు ఎంత బలంగా పట్టుకుంటున్నారో రాబోయే సంవత్సరాల్లో మీరు జీవితాన్ని ఎంత బలంగా పట్టుకోగలరో అదే చెబుతుంది. సంకేతం మూడు. ఒక కాలుమీద నిలబడే సామర్థ్యం. సమతుల్యత గురించి మనలో చాలామంది ఆలోచించరు, అది తగ్గే వరకు. కాని ఒక కాలు మీద కనీసం పది సెకండ్లు నిలబడగలగటం మీ దీర్ఘాయుష్షును అంచనా వేయగల అత్యంత బలమైన పరీక్ష. మన ఊరి ఇద్దరు పెద్దమ్మలు, సీతమ్మ, ఇత రాజమ్మ, ఇద్దరూ డెబ్భైలలో. సీతమ్మ నిత్యం నడుస్తుంది, యోగా చేస్తుంది. ఒక కాలు పైకి ఎత్తి డొలగకుండా నిలబడగలుగుతుంది. రాజమ్మ మాత్రం ఎప్పుడూ సమతుల్యత గురించి దృష్టి పెట్టలేదు. ఒక కాలుమీద నిలబడితే తక్షణమే ఒరిగిపోతుంది. ఏదైనా పట్టుకుని నిలబడాల్సి వస్తుంది. కాని రాజమ్మ గ్రహించని నిజం ఏమిటంటే ఇది చిన్న విషయం కాదు. అది ఆమె కండబలం, నరాల వ్యవస్థ, మెదడు పనితీరు బలహీనపడుతున్న సూచన. మీరు కూడా ఇటీవల తడబడుతున్నారా? త్వరగా తిరిగితే ఒరిగిపోతున్నారా?
గోడలు, కుర్చీలు పట్టుకోవాల్సి వస్తుందా? అలా అయితే ఇప్పుడే చర్య తీసుకోవాలి. మంచి విషయం ఏమిటంటే సమతుల్యతను మెరుగుపర్చుకోవచ్చు. రోజూ కొన్ని సెకండ్లు ఒక కాలు మీద నిలబడండి.
హనుమంతరావు గారు ప్రతిరోజూ ఒక సమయానికి పడుకుంటారు. ఏడు గంటలు ప్రశాంతంగా నిద్రపోతారు. ఉదయం లేవగానే తేలికగా, తాజాగా అనిపిస్తుంది. కేశవులుగారు రాత్రంతా అటూ ఇటూ తిరుగుతూ, ఎన్నిసార్లు లేస్తూ, కొన్ని రాత్రులైతే నిద్రపట్టక ఇబ్బంది పడుతుంటారు.
కాలక్రమంలో హనుమంతరావుగారి శరీరం బాగా పనిచేస్తుంది. మెదడు స్పష్టంగా ఉంటుంది. శక్తి స్థిరంగా ఉంటుంది. కేశవులుగారు మాత్రం మెదడు మసకబారడం, పగటి అలసట, రక్తపోటు మార్పులు ఇవి అన్నీ నిద్ర నాణ్యత తగ్గిపోయిన కారణం. మీరు రాత్రిళ్ళు తరచూ లేస్తున్నారా? నిద్రలో ఉండలేకపోతున్నారా? ఎన్ని గంటలు నిద్రపోయినా అలసటగా అనిపిస్తోందా? అలా అయితే దాన్ని చిన్న విషయం అనుకోకండి. నిద్ర బాగా లేకపోవటానికి కారణాలు: మనస్తాపం, తప్పు ఆహారం, చలనం లేకపోవటం లేదా నిద్రలో శ్వాస ఆరకపోవటం వంటి సమస్యలు. మంచి విషయం ఏమిటంటే నిద్రను మెరుగుపర్చుకోవచ్చు. తొలగించాల్సినవి: పడుకునే ముందు ఫోన్, టీవీ, స్క్రీన్లు. రాత్రి భారమైన ఆహారం. చేయాల్సినవి: ఒకే సమయానికి పడుకోవటం, కోవటం, ఉదయం సహజకాంతి చూడటం, రోజులో కొంచెం కదలిక. నిద్ర అంటే కేవలం విశ్రాంతి కాదు. మన శరీరం, మన మెదడు తమ అత్యుత్తమ స్థితిలో ఉండడానికి అవసరమైనది. ఈ రాత్రి మీ నిద్రను గమనించండి. అలసటగా లేస్తున్నారా? నిద్రలో ఉండలేకపోతున్నారా? గత సంవత్సరాల్లో నిద్ర మారిందని అనిపిస్తోందా? అయితే మార్పులు చెయ్యాల్సిన సమయం వచ్చింది. సంకేతం ఐదు. మీ ఆకలి మరియు మీ ఆహార.
లక్ష్మమ్మ తన భోజనాన్ని చాలా ఇష్టంగా తింటుంది. తాజా కూరగాయలు, పప్పులు, పండ్లు, సంపూర్ణ ఆహారం తీసుకుంటుంది. బరువు స్థిరంగా ఉంటుంది.
అమ్మ వంట చేసుకుంటూ ఆనందిస్తుంది. రోజంతా ఉత్సాహంగా ఉంటుంది. పద్మమ్మ ఇటీవల కాలంలో ఆకలి తగ్గింది. ముందులా తినాలని అనిపించటం లేదు. కొన్ని భోజనాలు దాటేస్తుంది. చాలాసార్లు బయట సిద్ధంగా దొరికే ఆహారంపైనే ఆధారపడుతోంది. అదీ తెలియకుండానే గత ఏడాది బరువు కూడా తగ్గిపోయింది. కాని పద్మమ్మ గ్రహించని విషయం ఏమిటంటే, ఆమె ఆకలి తగ్గిపోవటం చిన్న విషయం కాదు. అది పెద్ద హెచ్చరిక. అంటే ఆమె శరీరం పోషకాలను సరిగా గ్రహించటం లేదు. దాంతో కండలు బలహీనపడతాయి. శరీర పని వేగం తగ్గిపోతుంది. రోగనిరోధక శక్తి కూడా పడిపోతుంది. వయసు పైబడిన వారిలో ఆకలి తగ్గిపోవటమంటే జీర్ణ సమస్యలు, హార్మోన్ల మార్పులు లేదా మతిమరుపు ప్రారంభ సంకేతం కూడా కావచ్చు. మీరు తగినంత తినకపోతే మీ శరీరం కండలను కరిగించటం ప్రారంభిస్తుంది. దాంతో బలహీనత, పడిపోవటం, రోజువారీ పనులు కూడా కష్టమవుతాయి. మీ ఆహారపు అలవాట్లలో మార్పులు గమనిస్తున్నారా? చిన్నగా తిన్నాకే పొట్ట నిండిపోతుందా? ఆహారం మీద ఆసక్తి తగ్గిందా? లేదా మీరు అనుకోకుండా బరువు తగ్గుతున్నారా? అలా అయితే వెంటనే చర్య తీసుకోవాలి. ఎనభై తర్వాత బాగా తినడమంటే కేవలం పొట్ట నింపుకోవటం కాదు. శరీరం సరిగ్గా పనిచేయటానికి అవసరమైన పోషకాలు ఇవ్వటం. పుష్టికరమైన సంపూర్ణ ఆహారం తినండి. నీరు తగినంత.
సంకేతం ఆరు. ఒత్తిడిని సంబంధించే మీ సామర్థ్యం. డెబ్భై ఏళ్లు దాటిన తరువాత మీరు ఒత్తిడిని ఎదిని ఎలా సంబంధిస్తారో కూడా మీ దీర్ఘాయుష్షును స్పష్టంగా చూపుతుంది. దీర్ఘకాలం ఒత్తిడిలో జీవించటం అంటే మనస్తాపం మాత్రమే కాదు, రోగనిరోధక శక్తి బలహీనమవుతుంది. గుండె వ్యాధులు వచ్చే ప్రమాదం పెరుగుతుంది. వృద్ధాప్యం వేగంగా వస్తుంది. మన తెలుగు ప్రాంతంలో పెద్దవాళ్ళు చెప్తారు, మనసు ప్రశాంతంగా ఉంటే శరీరం కూడా బాగానే పనిచేస్తుంది. అది నిజమే. ఒత్తిడిని సరిగ్గా సంబంధించగలిగిన వారు ఎప్పుడూ ఆరోగ్యంగా, చురుకుగా, మెదడు కూడా పదునుగా ఉంచుకుంటూ డెబ్భై తరువాత కూడా మంచి జీవితం గడుపుతారు.
మన ఊరి ఇద్దరు పెద్దవాళ్లు వెంకటేశ్వర్లుగారు, ఆ రాఘవరావుగారు. ఇద్దరూ డెబ్భై ఆరు. వెంకటేశ్వర్లుగారు జీవితంలో వచ్చే సమస్యలను చాలా ప్రశాంతంగా సంబంధిస్తారు. పెద్ద ఖర్చులైనా, ఆరోగ్య భయాలైనా, కుటుంబ సమస్యలైనా ఆయన సద్దుగా ఊపిరి పీల్చుకుని ఏం చేయాలో ఆలోచించి ముందుకు సాగుతారు. స్నేహితులతో మాట్లాడతారు, మనసులో పెట్టుకోరు. రాఘవరావుగారు ఒత్తిడిని వదలలేరు. తన చేతిలో లేని విషయాలపైన రోజంతా ఆందోళన. చిన్న చిన్న విషయాలకే చిరాకు. నెగటివ్ ఆలోచనల్లో చిక్కుకుపోతారు. కొన్ని నెలల తర్వాత ఈ ఒత్తిడి శరీరాన్ని దెబ్బతీస్తుంది. రక్తపోటు పెరుగుతుంది. నిద్ర దెబ్బతింటుంది. శక్తి తగ్గిపోతుంది. చిరకాలం ఒత్తిడిలో ఉండటం అంటే శరీరంలో వాపును పెంచుతుంది. అది మతిమరుపు. వెంకయ్య గారు అండ్ రాధాకృష్ణయ్య గారు ఇద్దరూ డెబ్భై ఆరు ఏళ్లు. వెంకయ్య గారు కూడా మన అందర్లాగే జీవితంలో ఎన్నో సమస్యలను ఎదురుచూస్తారు. అనుకోని ఖర్చులు, ఆరోగ్య భయాలు, ఇంట్లో వచ్చే చిన్న చిన్న ఉద్విగ్నాలు. కాని ఆయన్ను ప్రత్యేకంగా నిలబెట్టేది ఏమిటంటే ఆయన ఆ సమస్యలను చాలా ప్రశాంతంగా, స్థిరంగా సంబంధిస్తాడు. లోతుగా ఊపిరి పీల్చటం, కొంచెం నడవడం, మనుషులతో కలిసిమెలిసి ఉండటం అతనికి ఇది అలవాటు. ఏ సమస్య మనసులో ఎక్కువసేపు పెట్టుకోరు. వచ్చింది చూస్తారు, ముందుకుతారు, ముందుకు సాగిపోతారు. ఇంకా రాధాకృష్ణయ్య గారు ఒత్తిడిని వదల్లేరు. తన చేతిలో లేని విషయాల గురించి పగటంతా ఆలోచించటం, చిన్న చిన్న విషయాలకే చిరాకుపడటం, ప్రతిరోజూ ఒక నెగటివ్ ఆలోచనలోనే మునిగిపోయి ఉండటం. ఇది ధీరేగా అతని శరీరాన్ని దెబ్బతీస్తుంది. రక్తపోటు పెరుగుతుంది. నిద్ర దెబ్బతింటుంది. శక్తి తిగింటుంది. శక్తి తగ్గిపోతుంది. ఇదే దీర్ఘకాలిక ఒత్తిడి ప్రభావం. మన శరీరంలో వాపు పెరగటం. అది మతిమరుపు నుంచి గుండె వ్యాధుల వరకు అత్యంత పెద్ద సమస్యలకు కారణం. మీరు కూడా తరచూ గట్టిగా, చిరాకుగా, అలసటగా అనిపిస్తే ఇది చిన్న విషయం కాదు.
ఒత్తిడిని సంబంధించటానికి పద్ధతులు ఉన్నాయి. ధ్యానం, నడక, లోతైన శ్వాసలు లేదా కొంచెం నవ్వు కూడా. ఇవి మీ జీవితానికి సంవత్సరాలను జోడించగలవు. ఒక్కసారి మీకు మీరే ప్రశ్నించండి. సమస్యలు వచ్చినప్పుడు మీరు మార్చుకుని ముందుకు సాగుతారా? లేక ఆందోళనను పట్టుకుని ఒత్తిడిని మీపై రా
భగీరథమ్మ మాత్రం చాలా సమయం ఒంటరిగా గడుపుతుంది. ఏళ్లకేళ్లు చాలామంది స్నేహితులతో సంబంధం తెగిపోయింది. కుటుంబం ఉన్నా చాలా అరుదుగా మాత్రమే మాట్లాడుతుంది. నెలలు గడిచే కొద్దీ ఒంటరితనం పెరుగుతుంది. మనసు నెమ్మదిగా దిగులవైపుకు వెళ్తుంది. ఆరోగ్యం కూడా క్షీణిస్తుంది. మనుషుల మధ్య సంబంధమంటే భావోద్వేగ సహాయం మాత్రమే కాదు, మన శారీరక ఆరోగ్యాన్ని కూడా నేరుగా ప్రభావితం చేస్తుంది. మనుషులతో మాట్లాడితే మెదడు చురుకవుతుంది, ఒత్తిడి తగ్గుతుంది, శరీరంలో ఆనంద రసాయనాలు విడుదలవుతాయి. మీరు సామాజిక కార్యక్రమాల దగ్గర్నుంచి దూరమవుతున్నారా? ఫోన్ కాల్స్ తప్పిస్తున్నారా? ముందుకంటే ఎక్కువగా ఒంటరిగా ఉంటున్నారా? అయితే మార్పు చేసుకోవాల్సిన సమయం వచ్చింది. సామాజికంగా చురుకుగా ఉండటమంటే ఎప్పుడూ జనాల్లో ఉండాలనుకోక్కర్లేదు. చిన్న చిన్న చర్యలు చాలు. పాత స్నేహితుడికి ఒక సందేశం, మీకిష్టమైన గుంపులో చేరటం, రోజూ ఎవరికైనా అర్థవంతమైన మాటలు చెప్పడం. ఇవన్నీ జీవితాన్ని మార్చేస్తాయి. మీరు ఈరోజు పెంచుకునే సంబంధాలు కేవలం సంతోషానికే కాదు, ఆరోగ్యానికి, దీర్ఘాయుష్షుకు కారణం. ఇప్పుడు ఈ ఏడు సంకేతాలు మీకు తెలుసయ్యాయి. ఒక్కసారి ఆగి ఆలోచించండి. మీరు బలం, ధైర్యంతో ముందుకు సాగుతున్నారా? లేక చిన్న చిన్న హెచ్చరికలు కనిపిస్తున్నాయా? మంచి విషయం ఏమిటంటే, ఈ అంశాల్లో చాలా వాటిని మీరు మెరుగుపరచగలిగేవే. మీ నడక వేగం, మీ చేతిపట్టు, మీ సమతులమతులు.